అందరికీ నమస్కారము. నా పేరు లడే జుగేందరు, గ్రామం లక్ష్మీపురం, దుగ్గొండి మండలము, వరంగల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మాది ఉమ్మడి కుటుంబం. మా తాత నుండి నా వరకు వ్యవసాయ ఆధారంగానే జీవిస్తున్నాం. మా నాన్న వ్యవసాయం చేస్తే మా అక్కయ్య పెళ్లి చేసిండు, నన్ను డిగ్రీ వరకు చదివించిండు. నా చదువు కంప్లీట్ కాగానే వ్యవసాయాన్ని ప్రధాన వృత్తిగా ఎన్నుకున్నాను. నేను వ్యవసాయం చేస్తూనే వచ్చిన ఆదాయంతో మా పిల్లలను మంచి స్కూల్లో చదివిస్తున్నాను. గత పదిహేను సంవత్సరాల నుండి pioneer హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలు వాడుతున్నాను. నాకు పాయనీర్లో నచ్చిన అంశం ఏమిటి అంటే వానాకాలానికి అనుకూలమైన హైబ్రిడ్ విత్తనాన్ని మరియు యాసింగికి అనుకూలమైన విత్తనం, రెండు సీజన్లకు అనుకూలమైన హైబ్రిడ్ విత్తనాలు pioneer అందిస్తుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం వానాకాలం సీజన్లో pioneer కొత్త హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనం P three five one zero five నా పొలంలో వాడడం జరిగింది. నేను P three five one zero ఫైవ్లో చూసిన లక్షణాలు ఏంటి అంటే దీనిలో బలమైన వేరు వ్యవస్థ ఉంటుంది. దీనివల్ల గాలికి కానీ వర్షానికి కానీ పడిపోకుండా మొక్కజొన్న నిలబడి ఉంది. చేనంతా ఏకరీతి కంకులు సమానంగా ఉంటాయి. గింజ బరువు ఉండడం వల్ల అధిక దిగుబడి వస్తుంది. గింజ ఆకర్షణీయమైన రంగు ఉండడం వల్ల మార్కెట్లో మంచి రేటు వస్తుంది. నేను ఈ సంవత్సరం వానాకాలంలో three five one zero five hybrid మొక్కజొన్న విత్తనం వేసి అధిక దిగుబడి పొంది నేను నా కుటుంబంతో సంతోషంగా ఉన్నాను. నా తోటి రైతులు P three five one zero five hybrid విత్తనాలు వేసి అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ వానాకాలం సీజన్కి మా రైతులందరికీ P three five one zero five hybrid విత్తనాలు అందించిన pioneer కంపెనీకి ధన్యవాదాలు.